క్లుప్తంగా ఎక్కువ సంగతులు 3 నుండి 5 నిమిషాల్లో వివరించాలని, నాకు తెలియజేయాలని వారిద్దరిని కూడా ఆహ్వానిస్తున్నానండి. శాంతిరాజు గారు అలాగే సహోదరి మల్లేశ్వరి గారు రండి, వేదిక మీదకి వచ్చి మీకు ఇచ్చిన సమయాన్ని వినియోగించండి.
కూడొచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున తెలియజేస్తున్నానండి. కూడొచ్చిన సేవకులకి అలాగే ఉన్న సంఘాలంతటికీ ప్రభు యేసుక్రీస్తు నామమున తెలియజేస్తున్నాను. సంఘం ద్వారా మాకున్న సత్య గారి ద్వారా మాకున్న కొన్ని పరిచర్య విషయాలు చెప్పి ఈ మాటలు ముగిస్తాను. నాకు ఇచ్చిన సమయంలో ముందుగా దేవత దేవునికి వందనాలు. అన్నయ్యకి మాకు పరిచయం, నాకు దగ్గరగా 2015 నుంచి పరిచయం. నేను ఒకసారి ఆయన మెసేజ్ అన్నాను. తర్వాత చాలాసార్లు నన్ను పిలిచారు, కానీ చాలాసార్లు నేను వెళ్ళలేదు, ఎందుకంటే నాకు కుదిరేది కాదు. కానీ నేను దేవుని పని చేసేవాడిని మా గ్రామంలో. కానీ నా ఆసక్తికి మించిన వారు ఎవరూ నాకు దొరకలేదు, దేవుని పని చేయాలి చేయాలని ఆసక్తి. కానీ అన్నయ్యని చూసినప్పుడు నాకు ఎంతగానో చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది. అంటే ఒక వ్యక్తి పని చేస్తున్నాడు అనుకోండి, తనతో పాటు ఇంకో వ్యక్తి కూడా పని చేస్తున్నాడంటే చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే అన్నీ కూడా సేవలో పరిచర్య చేస్తుంటే నాకు కూడా చాలా ఆనందం వచ్చేది. ఎందుకంటే పరిగెత్తే వారితో పరిగెడితేనే చాలా బాగుంటుంది. మన కూర్చున్న వాళ్ళతో మనం పరిగెట్టి నువ్వు కూడా పరిగెట్టరంటే వాళ్ళు పరిగెడితే పరిగెడతారు, లేకపోతే పరిగెట్టరు. కానీ పరిగెట్టే వారితో పరిగెడితే చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే దేవుని పనులు ఎక్కువ పరిగెట్టేవాడు అన్నయ్య. మేము కూడా ఆయనకున్న ఆయన ఎలాగైతే పరిచర్య చేస్తున్నాడో మేము కూడా దేవుని పని చేయాలి, దేవుని కొరకు ఏదో చేయాలని పల్లె పల్లె సువార్త కార్యక్రమంలో ప్రారంభించేవాడు. ప్రతి గ్రామంలో కూడా పల్లె పల్లె సువార్త కార్యక్రమాలు ప్రారంభించాం. సేవకుల సహకారంతో వారిని పర్మిషన్ అడిగి అక్కడున్న మా ఎక్విప్మెంట్తోనే ఈ యొక్క సువార్తను ప్రకటించాలని చాలా గ్రామాలు తిరిగాం. అనేకులను వాక్యాన్ని ప్రకటించాం, ఎంతో పరిచర్య చేస్తాం, కార్యక్రమాన్ని ప్రారంభించాం. కానీ కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి, కొన్ని సమస్యలు ఎదురైనాయి, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఆటంకాలు జరిగినాయి. చాలామంది సువార్తకులు ఏమనుకున్నారంటే వీళ్ళు సువార్త ప్రకటించి సంఘాలని పాడు చేస్తున్నారు అనుకున్నారు. చాలామంది సంఘాలను పాడు చేస్తున్నారు, సంఘాలని లాక్కుంటున్నారు. అంటే నిస్వార్థంగా పరిచర్య చేస్తుంటే నిందలు అవమానాలు పడతాయంటే బైబిల్లో కూడా ఉన్నాయండి. దేవుని సువార్త ఎప్పుడైతే నిస్వార్థంగా ప్రకటించారో ఆనాడు శిష్యులు కూడా చంపబడ్డారు, అవమానాలు పరచబడ్డారు, నిందలు మోపడ్డారు.
మమ్మల్ని కొట్టినా కొట్టలేదు కానీ అవమానపరిచారు చాలామంది. చాలామంది అంటే నిందలేశారు. ఏదేమైనప్పటికీ దేవుడు మనుషులు చూసినా చూడకపోయినా ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. అన్నయ్య ఒకటే మాట అంటాడు, మనము ఈ తరంలో పుట్టామంటే దేవుని సేవ చేయడానికి, వేరే పనేమీ లేదండి. ఆనాడు దావీదు గారి తరంలో పుట్టిన వారు దావీదు గారు ఏమన్నారు? దావీదు తన తరం వారికి సేవ చేసి నిద్రించాడు. ఈ తరంలో పుట్టిన వారు మనం ఏం చేయాలి? దేవుని సేవ చేయాలండి. ఇదేనండి బలంగా నమ్ముకుంటా. బలంగా నమ్ముకుని దేవుని సువార్త ప్రకటిస్తే 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇది 5వ సంవత్సరంలో ఇది పూర్తి చేసుకున్న టయానికి దేవుడు ఈ పరిచర్యను చూసి 4 సంఘాలను అప్పగించాడు. 4 సంఘాలని. చాలామంది ఏమనుకున్నారంటే సంఘాలని పాడు చేస్తాను అంటున్నారు. కానీ ఆ దేవుడు చూసి మా సంఘానికి రండి, మా సంఘంలో వాక్యం చెప్పండి, మా సంఘాలను నడిపించడని ఆ సేవకులే వచ్చి అడిగారండి. చూడండి, పాడు చేసే వాళ్ళు అయితే అడుగుతారా? చూడండి, మనుషులు చూసినా చూడకపోయినా ఎవరు చూశారు? దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. కానీ దానికి చాలా ఓపిక అవసరం. ఆ ఓపిక అన్నయ్య చాలా ఉంది. మేము చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం అన్నయ్యని. దేవుని సువార్త ప్రకటించినప్పుడు కానీ, దేవుని కార్యాలు చేసినప్పుడు కానీ, ఏదో చిన్నపిల్లల్లో తిరిగేస్తారండి, అటు ఇటు ఇటు అటు అన్నీ చేస్తాడు. కానీ ఒక టైంలో మేమే ఉండం. కానీ ఎంత ఆసక్తి అంటే నిద్ర లేకపోయినా కూడా దేవుని సువార్త ప్రకటించడానికి అనేక ప్రాంతాలు వెళ్తాడు, అనేక కార్యక్రమాలు చేస్తారు. ఇదేనండి, ఎప్పుడైనా యేసుక్రీస్తు శిష్యులకి మాదిరిగా ఉండెళ్తే శిష్యులు పౌలు గారు అంటారు చూడండి, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి. మనకు మాదిరిగా ఉండాలండి ఎవరైనా సరే. మేము ఇన్స్పిరేషన్గా తీసుకుని మాకు మాదిరిగా ఉన్న సేవకులు అంటే మా సేవకులు సత్య గారు. ఏదో పొగుడుతున్నాడు కాదు కానండి, మేము ఇన్స్పిరేషన్గా తీసుకుని దేవుని వాక్యాన్ని నేర్చుకుని ఇప్పుడు కూడా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నామంటే ఆయన నేర్పించింది. నాకు నిజంగా ఈ మైకులట్టుకుని మాట్లాడతాలో పాట్లాడతాలో రావు నాకు, కానీ ఎంతో ధైర్యాన్ని నేర్పించి దేవుని వాక్యాన్ని నేర్పించి ఈరోజు నిజంగా ఈ స్థలంలో ఇటు రీతిగా మాట్లాడగలుగుతున్నామంటే ఆయన నేర్పించిన వాక్యమే, ఆయన ఇచ్చిన ధైర్యమే, ఆయన చేసిన పరిచర్య. ఈ పరిచర్యని ఇన్స్పిరేషన్గా తీసుకుని అనేక ప్రాంతాల సువార్తను ప్రకటించగలుగుతున్నాం, ఈ సంఘాలు కూడా నడిపించగలుగుతున్నాం. మమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తాడు అన్నయ్య, కానీ మాకు కుదరక చేయలేకపోతున్నాం. ఇంకనూ అనేక కార్యాలు చేయాలి, అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటించాలి, అనేకులను దేవుని వైపు త్రిప్పాలని మా ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి. ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి సమయాన్ని తిరిగి అందజేస్తున్నాను.
Okay, thank you Shantaraju గారు, చక్కని విషయాల్ని తెలియజేశారు. మరి.